ఈసారి నాలుగు కీలక అంశాలను బేస్గా తీసుకుని కేంద్రం బడ్జెట్ను రూపొందించింది. పేదరికం, మహిళలు, యువత, రైతులకు ప్రాధాన్యతనిచ్చిన ఈ బడ్జెట్లో టాప్ టెన్ పాయింట్స్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. నెంబర్ వన్, పన్ను విధానాల్లో మార్పులు. పన్ను స్లాబుల్లో మార్పులు వచ్చాయి. ఎప్పట్లాగానే మూడు లక్షల రూపాయల లోపు వార్షిక ఆదాయం ఉన్నవారికి ఎలాంటి పన్ను లేదు. తర్వాత మాత్రం స్లాబులను పెంచుకుంటూ వెళ్ళారు. అంటే ఇదివరకు మూడు నుంచి ఆరు లక్షల రూపాయలు సంపాదించే వాళ్ళు ఐదు శాతం పన్ను కట్టాలి. ఇప్పుడు అది మూడు నుంచి ఏడు లక్షల రూపాయలు చేశారు. అలా అన్ని స్లాబుల్లోనూ లక్ష రూపాయలు పెంచుకుంటూ వెళ్ళారు. గరిష్టంగా పదిహేను లక్షల రూపాయల పైన ఆదాయం ఉన్నవాళ్ళు ముప్పై శాతం పన్ను చెల్లించాలి. అది యథాతథంగా ఉంచారు. అలాగే స్టాండర్డ్ డిడక్షన్ కూడా ఇదివరకు యాభై వేల రూపాయలు ఉండేది. ఇప్పుడు దాన్ని డెబ్బై ఐదు వేల రూపాయలకు పెంచారు. కొత్త ట్యాక్స్ పాలసీతో ఉద్యోగులకు పదిహేడు వేల ఐదు వందల రూపాయల పన్ను ఆదా కానుంది. నెంబర్ టూ, మొబైల్ ఫోన్లు చౌకగా దొరకొచ్చు ఇకపై. ఎందుకంటే వాటి మీద విధిస్తున్న కస్టమ్స్ డ్యూటీని పదిహేను శాతానికి తగ్గిస్తున్నట్లు కేంద్రం ప్రకటించింది. నెంబర్ త్రీ, బంగారం వెండిపై పన్ను ఆరు శాతానికి, ప్లాటినంపై పన్నుని ఆరు పాయింట్ నాలుగు శాతానికి కుదించింది కేంద్రం. నెంబర్ ఫోర్, ఏపీకి అయితే వరాల జల్లు కురిపించింది కేంద్రం. ప్రధానంగా అమరావతికి పదిహేను వేల కోట్ల రూపాయల ప్రత్యేక సాయాన్ని ప్రకటించింది. పోలవరం త్వరితగతిన పూర్తి చేసేందుకు నిధులు, సీమ, ఉత్తరాంధ్రకు ప్రత్యేక ప్యాకేజీలను కూడా ప్రకటించింది కేంద్రం. నెంబర్ ఫైవ్, ఏపీ కంటే ఎక్కువ లాభం చేకూరింది బీహార్కి. ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలతో ఏర్పాటు చేస్తామన్న పవర్ ప్లాంట్ సహా ఎయిర్పోర్ట్లు, స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, స్పిరిచువల్ టూరిజం లాంటి వాటిలో బీహార్కే కీలక కేటాయింపులు వచ్చాయి ఈసారి. నెంబర్ సిక్స్, దేశీయ విద్యా సంస్థల్లో చదువుకోవడానికి విద్యార్థులకు పది లక్షల రూపాయల వరకు రుణం ఏర్పాటు చేస్తామని బడ్జెట్లో చెప్పింది కేంద్ర ప్రభుత్వం. ఈపీఎఫ్ వైపు ఉద్యోగుల నమ్మకం పెంచేలా, వారిని ఆకర్షించేలా తొలిసారిగా ఈపీఎఫ్లో రిజిస్టర్ అయ్యే వారికి కేంద్ర ప్రభుత్వం ఒక నెల జీతం బోనస్గా ఇవ్వనుంది. నెల జీతం లక్ష రూపాయల లోపు ఉన్నవారు మాత్రమే దీనికి అర్హులు. అయితే మ్యాక్సిమం పదిహేను వేలే ఇస్తారు. అంటే పదిహేను వేల లోపు ఉన్నవారికి నెల జీతం అంటే అంతా ఇస్తారు. పదహారు వేల నుంచి లక్ష రూపాయలు ఉన్నవారికి కూడా పదిహేను వేలే ఇస్తారు. అది కూడా మూడు ఇన్స్టాల్మెంట్స్లో ఇస్తారంట. Number eight, top five hundred కంపెనీల్లో విద్యార్థులకు ఇంటర్న్షిప్ చేసుకునే అవకాశాన్ని కల్పిస్తున్నట్లు కేంద్రం ప్రకటించింది. ఇంటర్న్షిప్ తీసుకునే విద్యార్థులకు ఒకేసారి ఆరు వేల రూపాయలు ఇస్తారు. అలాగే నెలకు ఐదు వేల రూపాయల స్టైఫండ్ కూడా ఇస్తారు. నెంబర్ నైన్, ప్రకృతి వ్యవసాయం వైపు రైతులను మళ్లించేందుకు ప్లాన్ చేస్తున్నట్లు చెప్పారు. కోటి మంది రైతులను ఏడాది న్యాచురల్ ఫార్మింగ్ వైపు తీసుకురావడం ఈ బడ్జెట్లో టార్గెట్ అని చెప్పారు. నెంబర్ టెన్, చిన్న వ్యాపారులు వాళ్ళ పరిశ్రమలను డెవలప్ చేసుకోవడం కోసం ఇదివరకు ముద్రా లోన్స్ అని పది లక్షల రూపాయల వరకు రుణాలు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఆ రుణ పరిమితిని ఇరవై లక్షల రూపాయల వరకు పెంచుతున్నట్లు బడ్జెట్లో ప్రకటన చేసింది కేంద్ర ప్రభుత్వం.